అందరికీ నమస్కారం. నా పేరు బోడా మల్లికార్జునరావు, కృష్ణా జిల్లా మైలవరం నియోజకవర్గ జనసేన కార్యకర్తని. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం, వైసీపీ ఎమ్మెల్యే శ్రీమతి రోజా గారు ఈరోజు జరిగిన ఒక ప్రెస్ మీట్లో ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు ఆమె ఏమని సమాధానం ఇచ్చారంటే, విలేకరి అడిగిన ప్రశ్న ఏంటంటే, మేడం మీరు రెండు వేల పంతొమ్మిదిలో జనసేనలో జాయిన్ అయ్యి జనసేన తరపున పోటీ చేస్తారా ఎమ్మెల్యేగా అని అడిగిన ప్రశ్నకు ఆమె, జనసేన పార్టీ అనేది ఒక తలాతోకా లేని పార్టీ, ఆ పార్టీలో నేను జాయిన్ అవ్వడం ఏంటి, నేను పోటీ చేయడం ఏంటి అని చెప్పేసి మన జనసేన పార్టీని విమర్శించారు. అమ్మా రోజా గారు, మేము జనసేన కార్యకర్తలుగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడదలుచుకున్నామమ్మా. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఈ తలాతోకా లేని పార్టీ వల్లే మీరు ఓడిపోయారని చెప్పేసి మీకు గుర్తులేదనుకుంటా, మేము గుర్తు చేస్తున్నాం తల్లి. మీరు అసలు మీలాంటి వాళ్ళు మా పార్టీలో వద్దమ్మా, మా పార్టీకి కొన్ని విలువలు ఉన్నాయి, ఆ మేము ఇలాంటి వాళ్ళని మా పార్టీలో జాయిన్ చేసుకొని ఆ విలువల్ని మేము పోగొట్టుకోలేము, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహానికి మేము గురికాము తల్లి, మేము ఇలాంటి వాళ్ళని జాయిన్ చేసుకొని. అయినా మీ అసలు మీ పరిస్థితి ఏంటో మీకు తెలుసమ్మా. మీరు రాజకీయ అరంగేట్రం చేసి టీడీపీలో జాయిన్ అయ్యారు. టీడీపీకి తొమ్మిది సంవత్సరాలు గెలుపు అనే పదం దూరం అయిపోయిందమ్మా. ఆ తర్వాత టీడీపీని వదిలి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన శ్రీ రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని పార్టీలో జాయిన్ చేసుకున్న పదిహేను రోజులకి ఆయనే లేకుండా లేకుండా పోయారు. ఆ తర్వాత వైసీపీలోకి వచ్చారమ్మా. మీరు వచ్చిన అతి కొద్ది కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు జైలు పాలయ్యారు తల్లి. అదమ్మా మీ లెగ్గు పరిస్థితి. మీలాంటి లెగ్గులు మాకు అవసరం అమ్మా. మా పవన్ కళ్యాణ్ గారు విలువలు కూడిన విలువలతో కూడిన మనస్తత్వం గల వ్యక్తమ్మ. మీలాంటి వాళ్ళు, మీలాంటి ఐరన్ లెగ్గులు పార్టీలోకి వస్తే మా మాకు కూడా మంచిది కాదమ్మా. అయినా మీకు రాజకీయాలు ఎందుకమ్మా? ఆ టీవీ షోలు చేసుకొని శుభ్రంగా మళ్ళీ సినిమాల్లోకి వచ్చి ఆ సినిమాలు చేసుకోక మీకు రాజకీయాలు ఎందుకమ్మా?
మీరు janasena party గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందమ్మా. మీలాంటి జంపింగ్ జపాంగులు అసలు రాజకీయాలకు అనవసరం అమ్మా. అది ఒకటి మాత్రం మేము చెప్పదలుచుకున్నాము. మీరు ఇలాగే కనుక janasena party మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ అవాకులు చవాకులు వెళ్తే జనసేన కార్యకర్తలు మరియు పవన్ కళ్యాణ్ గారి అభిమానుల ఆగ్రహావేశాలకు గురి కావాల్సి వస్తుంది. మరలా మీ యొక్క రాజకీయ భవిష్యత్తు అనేది లేకుండా పోతుందమ్మా మా జనసేన కార్యకర్తల వల్ల, పవన్ కళ్యాణ్ అభిమానుల వల్ల. అది ఒకటి మాత్రం మేము మీకు విన్నవించుకుంటున్నాము. కావున మీ పని మీరు చూసుకోండి. మీ అధినేత ఎప్పుడు జైలుకి వెళ్తాడు, బెయిల్ ఎలా తెచ్చుకోవాలి, ఇవి ఆలోచించుకోండి. కానీ పవన్ కళ్యాణ్ గారి నుంచి కానీ పవన్ కళ్యాణ్ గారిని స్థాపించిన janasena party గురించి కానీ మాట్లాడే నైతిక అర్హత మీకు లేదు అని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాము. సెలవు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.